లియోనార్డ్ రావెన్ హిల్ అనే ఒక దైవ సేవకుడు, గొప్ప సేవకులు, ఆయన రాసిన పుస్తకాలలో ఒక పుస్తకం why revival టారీస్, నేటి సంఘాలలో ఎందుకని ఉద్యమము కొనసాగట్లేదు లేదా నత్తనడక సాగుతుంది అనే పుస్తకం రాశారు. చాలా మంచి పుస్తకం. అందులో అనేకమైన విషయాలు ఆయన ప్రస్తావిస్తూ 6 ప్రధానమైన విషయాలు ఆయన రాయటం జరిగింది. నేటి సంఘాలలో ఉద్యమం ఎందుకని కొనసాగించలేకపోతున్నారు అనే విషయం మొట్టమొదటిది. The very first thing is because the evangelism is so highly commercialized. నేటి దినాలలో సువార్త బాగా కమర్షియలైజ్ అయిపోయింది. ఆ దినాలలో మన పితరులు సువార్త ప్రకటించినప్పుడు వారి ధన మన ప్రాణములను వారు పెట్టుబడిగా పెట్టారు. క్రీస్తుని ప్రకటిస్తే చాలు అనే గొప్ప మోటివ్తో వారు ముందుకెళ్ళారు. కానీ నేటి దినాలలో సువార్త ప్రకటించడం అంటే కొంతమందికి, అందరికీ అని నేను చెప్పట్లేదు, కొంతమందికి వారి పరపతిని చాటుకోవటం, కొంతమందికి ఫండ్ రైజింగ్, ఫలానా చర్చ్ కడుతున్నాము, లేకపోతే ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నాము, లేకపోతే క్రైస్తవుల తరపున ఈ విధంగా మేము పోరాడుతున్నామనో, నేను ఎలక్షన్లో పాల్గొన్నానో, లేకపోతే ఫలానా ఫలానా విషయాలు కమర్షియలైజ్ అయిపోయింది. నేటి దినాలలో ఎక్కువగా మాకు ఎంత ఇస్తేనే వస్తామనే డిమాండింగ్ కూడా బాగా వినపడుతున్న రోజుల్లో మనం ఉన్నాం. అందరినీ నేను అంటలేదు, కానీ ఎక్కువ మందిగా అలా కనపడుతున్న దినాలు. మాకు ఇంత ఇవ్వాలి, ఈ రేంజ్లో ఉన్న హోటల్స్లోనే మాకు అకామిడేషన్ ఇవ్వాలి అని డిమాండ్ చేసే పరిస్థితులు మనం చూస్తున్నాం. కమర్షియలైజ్ చేసేసి. రెండవ ప్రధానమైన విషయం, because of cheapening the gospel. సువార్త అనేది మనము చౌకబారుతనం చేసేసాం, చీప్ చేసేసాం, దానికి ఉన్న వాల్యూ తగ్గించేసాం. ప్రపంచంలో ఈ భూమి మీద మానవ చరిత్రలో విలువైందంటూ ఏదన్నా ఉందంటే అది క్రీస్తు రక్తం, క్రీస్తు త్యాగం. దాన్ని మనము ఏ స్థాయికి దిగజారు చేశామంటే స్వస్థతల కోసము, డబ్బు కోసము, వ్యాపార అభివృద్ధి కోసము, లేకపోతే ఒక ఫేమ్ కోసం. గాస్పల్ అనేది అందుకే, గాస్పల్ మీటింగ్స్ జరిగేది అందుకే అనేటట్లుగా మనం చీప్ చేసేసాం. గౌరవప్రదంగా మనం చూపించలేకపోతున్నాం క్రీస్తుని. నేను అందరినీ అంటలేదు, కానీ కొన్ని కొన్ని ర్యాలీస్ చూస్తుంటే చాలా బాధేస్తుంది. రన్ ఫర్ జీసస్ కానీ ఇలాంటి కొన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. వెస్ట్రన్ కంట్రీస్లో మనం ఉంటే it's not a big matter అండి, అది పెద్ద ప్రాబ్లం ఏం కాదు. నువ్వు ఇంగ్లాండ్లో ఉంటేనో, అమెరికాలో ఉంటేనో, లేకపోతే ఆస్ట్రేలియాలో ఉంటేనో that's not a big deal. మనం భారతదేశంలో ఉంటున్నాం, అందున ఆంధ్ర రాష్ట్రంలో ఉంటున్నాం. నీ తోటి సహోదరుడు, ఒక దేశస్థుడు, ఒక సహోదరిని చూసి, ఒక సిస్టర్ని చూసి ఏ విధంగా ఎంత గౌరవించాలి?
మన ఏరియాలో, మన రాష్ట్రంలో, మన దేశంలో వస్త్రధారణ ఏ విధంగా ఉండాలి? కిందకి దిగజార్చేస్తున్నాం క్రీస్తు యొక్క విలువని. మనం వాళ్ళకి చెప్పే లెసన్ ఏంటంటే, చూడండి, మన ఈ క్రిస్టియానిటీ అమెరికా నుంచి వచ్చింది అని వాళ్ళు చెప్పడంలో నిజంగా తప్పేముంది అన్న భావన మనం కలిగిస్తున్నాం. We are cheapening the gospel. క్రీస్తు మరణం యొక్క విలువని మనం తగ్గించేస్తాం. మూడవది, because of carelessness. కేర్లెస్గా ప్రవర్తిస్తున్నాం. ఆ రోజుల్లో సువార్త కూడికన్నా, సువార్త ప్రకటించడం అన్నా ఎంత భారంగా చేసేవాళ్ళు. నిజమే, ఒక సువార్త కూడికి రోజుల తరబడి, వారాల తరబడి ప్రార్థన చేస్తూ వాళ్ళు ఉన్న మెయిన్ గోల్ ఏంటంటే, వచ్చిన వారు విని, ఎంతమంది వచ్చినా పర్లేదు, కొన్ని ఆత్మలైనా రక్షణ పొందాలి, కొన్ని ఆత్మలైనా రక్షణ పొందాలి, రక్షణ కార్యాలను చూడాలి, మేము ఆ సాక్ష్యం వినాలి అని పరితపించిపోయేవాళ్ళు. ఇప్పుడు పెట్టామంటే పెట్టాం, వస్తే వస్తారు, వింటే వింటారు, వచ్చిన వాళ్ళు వింటారు, ఆ తర్వాత మనకేం సంబంధం ఏం లేదు, మన పని మనం చేసేసాం అంతే. Carelessness, because we don't care for the lost soul. నాలుగో ప్రధానమైన విషయం, because of fear, భయంతో. సంఘాలలో దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్లుగా బోధించడానికి చాలా మంది భయపడు. బహుశా అది వాళ్ళు వెళ్ళిపోతారని భయమేమో, వేరే సంఘాలకి వాళ్ళు షిఫ్ట్ అయిపోతారని భయమేమో, లేకపోతే మంత్లీ ఫైనాన్స్ తగ్గిపోద్దని భయమేమో, సంఖ్యాబలం తగ్గిపోద్దని భయమేమో, లేకపోతే మరి ఏ ఇతర కారణాల చేతైనా కావచ్చు. దేవుని వాక్యం ఉన్నది ఉన్నట్లుగా బోధించడానికి భయం ఎందుకు? వెళ్ళిపోతారని భయం ఎందుకు? ఆయన ఒక మాట అన్నాడు, ప్రపంచమంతా నీ దగ్గర ఉండి క్రీస్తు ఒక్కడు నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతే నీకు లాభం ఏంటి? ప్రపంచమంతా నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినా క్రీస్తు ఒక్కడు నీతో ఉంటే నీకు భయం ఏంటి? చాలా మంచి మాట. ఐదవ ప్రధానమైన విషయం, because we lack urgency in prayer. సువార్త ప్రకటించడానికి డబ్బు ఉంటే సరిపోద్దండి? అవును, సువార్త ప్రకటించడానికి డబ్బు కావాలి. డబ్బు అనేదే ప్రధానమైన విషయం కాదు కదా. డబ్బు మాత్రమే అనేది పొరపాటు. సువార్త మనం ఎందుకు ప్రకటిస్తున్నాం? ఎందుకనంటే ఆత్మల రక్షణ కోసం మనం సువార్త ప్రకటిస్తున్నాం. దానికోసం మనం ధనము చెల్లిస్తున్నాం, దానికోసం మనము ధనము ఖర్చు చేస్తున్నాం. కానీ డబ్బు మాత్రమే ఉంటే సువార్త కూడికలు జరిగించలేం. మన మెయిన్ మోటివ్ ఏంటి? ఆత్మల రక్షణ కొరకై మనం సువార్త ప్రకటిస్తున్నాం. మరి ఆత్మలు ఏ విధంగా రక్షణలోనికి వస్తాయి? డబ్బు ఖర్చు పెడితే వస్తాయా? రావు.
ప్రధానమైన విషయం ఏంటంటే the prayer is the key and essential thing in preaching gospel. ఆరవది, కానీ it is very very important. ఈ రోజుల్లో మనము ఖచ్చితంగా జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, because we steal the glory that belongs to God. దేవునికి చెందవలసిన మహిమను మనం దొంగిలిస్తున్నాం. ఈ రోజుల్లో మరి ప్రాముఖ్యంగా మనకు కనపడేది అదే, దేవునికి చెందవలసిన మహిమను మనం దొంగిలిస్తున్నాం. దేవునికి ఎంత మహిమ చెల్లాలండి? 100కి 100% దేవునికి మహిమ వెళ్ళాలి, అంతే. ఎవరు మహిమ పొందడానికి లేదు. పరిచర్యని డిస్ప్లే చేస్తున్నాం కదా కొన్ని కొన్నిసార్లు. మా దగ్గర ఇన్ని వేల మంది, అన్ని వేల మంది, గవర్నమెంట్కి చూపించుకోవడానికి, వాళ్ళకి చూపించుకోవడానికి, వీళ్ళకి చూపించుకోవడానికి, పెద్ద పాస్టర్ గారు అనిపించుకోవడానికి కావచ్చు, లేదా మరి ఏ ఇతర కారణాల చేతనే కావచ్చు. నేను నిన్ను స్వస్థపరిచి, నేను ప్రార్థన చేస్తే ఎలా జరిగింది, నేను ప్రార్థన చేస్తే స్వస్థత జరిగింది. చాలా విషయాలలో ఈ రోజుల్లో చాలా ప్రాముఖ్యంగా టీవీలో కానీ యూట్యూబ్లో కానీ మనం చూస్తున్నాం, ఫలానా చర్చిలో ఫలానా పాస్టర్ గారు ప్రార్థన చేస్తే స్వస్థత వస్తుంది. We are stealing the glory of God. ఇది నిజం కదా? అవును. ఈ 6 విషయాలు ఆయన ప్రస్తావించాడు. బహుశా ఎందుకనేమో మనము రివైవల్ అనేది చూడలేకపోతాం. ప్రార్థన చేద్దాం, ఆశిద్దాం, సరి చేసుకుందాం. అవును, అందరిలో తప్పులు ఉన్నాయి, నాలో కూడా చాలా బలహీనతలు తప్పులు ఉన్నాయి, కాదంటలేదు. కానీ మనందరం సరి చేసుకుందాం. మరొకసారి ప్రభువా, ఒక నూతన ఉద్యమం మేము చూడాలి అని ఆశపడదాం, ప్రార్థన. ఆమేన్.